రైట్ సార్.
ఆయన.
ఇప్పుడు యాక్చువల్గా దీనిపైన ఎవరైతే కలిశారో తాడేపల్లిగూడెం జనసేన ఇన్ఛార్జ్గా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారిని కూడా మనం 10TV try చేస్తుంది, బట్ ఆయన అందుబాటులోకి రావటం లేదు. మిగతా నేతలతో మాట్లాడుతున్నప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాత్రం కలిసిన మాట వాస్తవం. ఆయనతోనే ముద్రగడ మాట్లాడారు కాబట్టి ఆయన్నే అడగండి అని ఆ పార్టీ నేతలు ఇప్పుడు మా 10TV coordinators try చేస్తున్నప్పుడు వాళ్ళు ఇస్తున్న సమాధానం అది. రైట్, మనం చూద్దాం. చెంగల్రాయుడు గారు, ఈ డెవలప్మెంట్పై ఎలా మాట్లాడుకోవాలి సార్? నిన్న అనూహ్యమైన డెవలప్మెంట్ చోటు చేసుకున్నాయి, నిన్న దానిపైన విస్తృతంగా మనం మాట్లాడాము. నాదెండ్ల మనోహర్, నాగేంద్రబాబు ముద్రగడను కలవబోతున్నారు. పవన్ కళ్యాణ్ కలిసేందుకు సానుకూలంగా ఉన్నట్లు ముద్రగడ సానుకూలత వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ రాసిన లేఖకు స్పందించుతూ ఈయన ఒక లేఖ బొలిశెట్టి శ్రీనివాస్ ద్వారా పవన్ కళ్యాణ్ పంపించారన్నది ఈరోజు ఉదయం బ్రేక్ అవుతున్న ఒక రాజకీయ పరిణామం. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
కనుక
సో
లేదు, జనసేన
చెంగల్రాయుడు గారు, మీ ఆడియో రావటంలో కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది, ఒకసారి చూడండి సార్. హలో, కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
హలో, అవసరం లేదా?
ఇప్పుడు ఓకే సార్, మాట్లాడండి సార్.
ఆ వైసీపీ నుంచి వలస వెళ్ళిపోతుంది. ప్రజలు దాదాపు 80 మంది మారుస్తామంటే ఎమ్మెల్యేలలో చాలా మందికి అభద్రతా భావం ఏర్పడి 103 పట్టుకొని నేను ఒక చోట, నా భార్య ఒక చోట అంటున్నాడు. పార్టీ గారు ఇప్పుడు నేను ఉన్నానన్నారు, మరి నేను అక్కడికి వెళ్తాను. ఆ సిస్టమ్ వరకు దరఖాస్తు లోపల దాదాపు 130 నేను చాలా స్వాగతం పలికితే పార్టీకి వరకు 60 మంది రెడీగా ఉన్నారు. అక్కడ పార్టీ ఇన్ఛార్జీతో పనిచేస్తుంది. మా ద్వారా జరుగుతుంది. పార్టీ అధికారంలోకి రావాలి కాబట్టి అధినాయకత్వం ఏమిటి?
అంటే ముద్రగడ పద్మనాభంను తెలుగుదేశం పార్టీ హయాంలో ఎప్పటికీ జరగని అవమానం జరిగింది. మళ్ళీ ముద్రగడ పద్మనాభం టీడీపీతో పొత్తులో ఉన్న జనసేనతో కలుస్తారని మేము అనుకోవట్లేదని కాకుమాను రాజశేఖర్ గారు అంటున్నారు. పాసిబిలిటీ లేదంటున్నారు.
పూలమాల వస్తారు, మూడు కులం అనేది చదువుకోవచ్చు, కొడుకు చేస్తే కొడుకు. మనం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రెండింటిని సమతుల్యంతో తెలుసు.
గారు, కాపు సమాజం టీడీపీని క్షమించే వాతావరణం లేదు, ముద్రగడ వెళ్తారని అనుకోవటం లేదంటున్నారు సార్ కాకుమాను గారు.
సార్, కాకిమాని గారు చెప్పే దాంట్లో కొంచెం వ్యక్తి పార్టీ అనేది ఉంటుంది. వ్యక్తులు పార్టీలు మారచ్చు, కానీ పార్టీల యొక్క సిద్ధాంతాలు అడిగి ఏదో ఎవరో చనిపోయినారు కాబట్టి ఆ కాపులంతా వాళ్లకు మద్దతు పలకరు అనేది పాత తరం మాటలు. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో వాళ్ళ స్వయాన బాబాయి హత్య కాబడింది మన కాకిమాని గారికి తెలుసు, ఎవరు చేపించింది కూడా వారికి తెలుసు. రక్త
నాకు తెలియటం ఏంటండి, మీరు భలేవాళ్ళ, మీరు
ఒకే తల్లికి పుట్టినటువంటి షర్మిల గారు అన్నగారు జైల్లో ఉంటే పాదయాత్ర చేసి వైసీపీని బతికించమని చెప్పేసి పాదయాత్ర చేసినామే, అన్నతో డిఫర్ అయ్యి మా సొంత పార్టీ పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఇష్యూ కాకిమాని గారికి తెలిసే ఉంటుంది.
సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది సార్, అది దాని గురించి మనం మాట్లాడకూడదు.
ఒకే ఇద్దరు ఏ కార్యం జరిగినా కూడా ఘాటుకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి ఘాటు ఇడుపుల బాయికి వచ్చి దండం పెట్టుకొని పని ప్రారంభిస్తారు. ఆయమ్మ ఆ కాంగ్రెస్ పార్టీకి బాధ్యతలు తీసుకుపోయే ముందర కూడా బాధ్యత ఇక్కడ ఘాట్లో ప్రమాణ నమస్కారం చేసుకుని బయలుదేరారు. సో ఒకరి వల్ల ఎంటైర్ కాపు కమ్యూనిటీ దూరంగా ఉంటుంది, ఇంకొకరి వల్ల కాపు కమ్యూనిటీ అంతా కలిసి వస్తుంది అనేది మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన పనే లేదు. ఇక్కడ force, Kapu is the force, Kapu is the factor, Kapu to come to power. Force నుంచి ఫ్యాక్టర్లోకి వచ్చేసింది. ఇదొక ఫోర్సు, ఈ ఫోర్స్ను మనం అడ్డుకుంటే ఇబ్బంది వస్తుంది. డిసైడింగ్ ఫ్యాక్టర్, కాపు ఎటు నిలబడితే అటు అధికారంలోకి వస్తుందని డిసైడింగ్ ఫ్యాక్టర్. నేను చెప్పేది 2009లో నేను స్వయంగా తూర్పుగోదావరికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా పనిచేస్తాను. పనిచేస్తే సార్ 10 సీట్లు వస్తాయి కాంగ్రెస్ కు అని నేను చెప్తే 11 సీట్లు వచ్చాయి, ఇంక్లూడింగ్ రప్ప చోడవరం.
సార్.
అది న్యూట్రల్ గా ఉండింది, అది వచ్చింది. సో చిరంజీవి గారికి టోటల్ గా కాపు అంతా ఓట్లేసి ఉంటే తూర్పుగోదావరి జిల్లాలో 11 కాంగ్రెస్కి వస్తాయని ఎలా వచ్చాయి?
చిరంజీవి గారి పార్టీ పెట్టినప్పుడు ఇవన్నీ ఒక్కసారి కాకుమాని గారు ఆలోచన చేసుకొని మాట్లాడాలి.
Okay.
Thurpu Godavari the centre for Kapu activity, Kapu community.
Okay.
Why Congress got 11 seats out of 19? Who forced them to vote for Congress? Why మొత్తం 17 సీట్లే వచ్చాయి, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు 18 వచ్చాయి. ఇవన్నీ కూడా సార్ మనము అనలైజ్ చేసుకోవాలా.
Okay.
మనం డిబేట్లో ఉండేటప్పుడు ఆ కమ్యూనిటీ అంతా అట్టుంది, ఈ కమ్యూనిటీ అంతా ఇటుంది.
ఓకే.
ఈ రోజు రాయలసీమలో కాపు సామాజిక వర్గం
అంటే ముద్రగడ పద్మనాభం గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు పైన అలాగే పవన్ కళ్యాణ్ పైన ఏ స్థాయిలో మాట్లాడారో, కొన్ని లేఖలు రాశారు, కొన్ని అంశాలను ప్రస్తావించారు వాళ్ళని విమర్శిస్తూ.
వినండి సార్, ఒక్క నిమిషం
ఇప్పుడు మళ్ళీ ఆయన జనసేనకు దగ్గర అయితే లేదంటే టీడీపీ జనసేనతో కలిసి పనిచేయడానికి సిద్ధమైతే డైజెస్ట్ అయ్యే వాతావరణం ఉంటుందా?
సార్, నేను ఇంతకుముందే మీకు చెప్పాను కదా, ఇంతకుముందే చెప్పాను, ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్ ఉంటుందండి. 2009లో చిరంజీవి పార్టీకి ప్రజారాజ్యానికి వ్యతిరేకంగా 11 సీట్లు వచ్చాయి తూర్పు గోదావరి జిల్లాలో.
కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి వచ్చాయండి, ఇంక్లూడింగ్ రంపచోడవరం.
అవును.
ఆయన అబ్దుల్ కలాం గారు రికమెండ్ చేశారు అతన్ని, వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, అది ఒక సామాజిక ఎంటెక్ చేసిన కుర్రాడు, అది కూడా ఆయన కూడా వచ్చాడే. మీరు ఆ ఎలక్షన్ అటు జరిగింది, ఈ ఎలక్షన్ ఎటు జరిగిందని కాదు, మొన్న బలహీన వర్గాల ఓటు బ్యాంక్కి ఎక్కువ వైసీపీకి వెళ్ళింది. ఎందుకంటే నెత్తిన చేపెట్టి కొన్ని అబద్ధాలు చెప్పారు కాబట్టి. ఇప్పుడు బలహీన వర్గాల వాళ్ళు కాదు, రాయలసీమలో మోర్ దాన్ 50% ఆఫ్ రెడ్డిస్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు. బేసిక్గా వాళ్ళు రైతులు, బలిజలే కాదండి. మొన్న ఓటేసినటువంటి వాళ్ళంతా ఈరోజు మోర్ దాన్ 50% తెలుగుదేశానికి మొగ్గు చూపిస్తున్నారు.
ఓకే.
కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే మా రైతాంగం దెబ్బతింటారు. బేసిక్గా రైతులు కాబట్టి రైతుకు కావాల్సినటువంటి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్, లేకుంటే బోర్స్, మోటార్స్, ఎలక్ట్రిక్ ఎనర్జీ కూడా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులకు చూపిస్తున్నటువంటి ఆదరణ బట్టి ఇక్కడ ఉంటారు.
ఓకే. ఓకే. రంగనాయుడు గారు, మనకి సమయం కూడా అయిపోయింది. ఎండ్ చేసే ముందు ఒక బ్రీఫ్గా 1 minute sir.
ఇప్పుడు సార్, ఇప్పుడు
అంటే పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేసి ఉంటే మీరు అన్నట్టుగా ఏవైనా జరిగేవి, కానీ ఇప్పుడు టీడీపీతో వెళ్తున్నారన్న అభిప్రాయం కాపుల్లో కూడా ఎక్కువ మందిలో అది వ్యతిరేకతకు దారితీస్తోంది. ఇలాంటి సందర్భంలో ముద్రగడ కలుస్తారని ఏ కోసాన్ని కూడా అనుకోవట్లేదు అంటున్నారు.
ఇక్కడ సార్ ఒక్కటే మాట, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో కలిసి పోటీ చేస్తానని చెప్పింది ఓట్ బ్యాంకును చేర్చకూడదు, యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చేర్చకూడదు అనే ఉద్దేశంతో వ్యక్తిగతమైనటువంటి దోషణలు చేశారు. కార్లు మార్చినట్టు మార్చాడు ఆయన అంటారు. అట్లాంటి విషయాలు మాట్లాడొస్తున్నాయని ఎవరు మాట్లాడారు ఇవన్నీ?
ఓకే.
రెండోది, కాపులంతా తెలుగుదేశం, కాపులంతా వైసీపీ, కాపులంతా కమ్యూనిస్టులు, ఎన్ని పదాలు ఎందుకు వస్తాయండి?
ఆయన చేసిన విమర్శలు, ఆయన మాట్లాడేటువంటి మాటలు కూడా గుర్తు తెచ్చుకోండి చెంగల్రాయుడు గారు.
వాళ్ళ వాళ్ళ పార్టీల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉంటారు.
ఓకే.
ముద్రగడ గారు వస్తారని మీరే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కలిస్తే మంచిదని మేము చెప్తున్నాము. అధికారం లేక ఊరు రావాలా ఊరు రాకూడదు అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఓకే.
తెలుగుదేశం అధికారంలోకి రావాలన్నా Jaganmohan Reddy గారిని ఇంటికి పంపించాలా, Pawan Kalyan గారిని ఆదరించాలనేది 24 వచ్చింది కాబట్టి 24లో మార్చి ఏప్రిల్లో తేలుస్తారు.
Right. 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 రైట్.
అంతవరకు కాకుమాని గారు కొంచెం సమన్వయం పాటిస్తే
రైట్ రైట్. ఇంకా ఆ సమయం కూడా ఒక 3 నెలలే ఉంది.
Sir
చాలా మంచిది.
2-3 నెలల్లోనే ఏదో ఒకటి తేలుతుంది.
sir
ఎట్టి పరిస్థితుల్లో.
చూద్దాం ఈ పరిణామాలు మరి ఎవరికి కలిసి వస్తాయో ఎవరికి మైనస్ అవుతాయో.
sir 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 ఒకటే సార్.